నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. బాపట్ల జిల్లాలో రైతులు పండించిన వరి ధాన్యం కొనుగోలు చేయడానికి ప్రభుత్వం నుంచి 30,000 మెట్రిక్ టన్నుల అదనపు లక్ష్యాలను సాధించడానికి చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి తెలిపారు. మంగళవారం స్థానిక కలెక్టరేట్ లో వరి ధాన్యం కొనుగోలు చేయడానికి తీసుకోవాల్సిన చర్యలపై జిల్లా కలెక్టర్, వ్యవసాయ శాఖ అధికారులు, మార్కెటింగ్ శాఖ అధికారులు, రైతు సంఘాల ప్రతినిధులు, రైతులు మరియు రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ప్రతినిధులతో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మీడియాతో మాట్లాడారు.
రైతులు ఎవరు రాలేదా సార్?
16% మనకు వచ్చిన దాన్ని మేము కాన్స్టిట్యుయెన్సీ వారీగా వేసుకున్నాం. అర్థమైందండి? అంటే ఒక కాన్స్టిట్యుయెన్సీలో 100 బస్తాలు ఉంటే అక్కడ 16 బస్తాలు కొంటాం. ఇంకొక కాన్స్టిట్యుయెన్సీలో 1000 బస్తాలు ఉంటే 160 బస్తాలు కొంటాం. అంటే ఎక్కడ ఎవరికి అన్యాయం జరగదు. అలాట్మెంట్ మనకు వచ్చిన అనుమతిని కూడా 6 కాన్స్టిట్యుయెన్సీల్లో ప్రొడక్షన్ వారీగా సర్దుబాటు చేసాం. మెట్రిక్ టన్నులు వచ్చింది. ఏది ఖరీఫ్లో ఉండిపోయింది కావచ్చు, రబీలో వచ్చిన కాస్తంత కావచ్చు.
పెండింగ్ ఉంది ఇంకా.
అర్థమైందండి?
సార్.
ఇదే లెక్కలో ఉదాహరణకి ఇంక మిగతా వాటి కాబట్టి 16 కొంటాం. ఇంకో కాన్స్టిట్యుయెన్సీలో 1000 ఉన్నాయి కాబట్టి 160 తీసుకుంటాం.
మేము పర్చేజ్ చేసి మేము పర్చేజ్ చేసుకుంటానే ఉంటాం సార్. మా యొక్క అవి అంతా వాళ్ళంతా ఏం చేస్తున్నారంటే
మళ్ళీ జిల్లా లెవెల్లో ఇస్తారు, నియోజకవర్గానికి ఎవరు ఎప్పుడు ఇచ్చినా అలాట్మెంట్ జిల్లా లెవెల్లో ఇస్తారు. పరంగా ఎలా సాల్వ్ చేసుకోగలుగుతాం, ఇప్పుడు ఇంకా మనం తెచ్చుకుని ఎలా సాల్వ్ చేసుకోగలుగుతాం అనే దాని మీద ఇప్పుడు జరుగుతూ ఉంటే, మిల్లర్స్ చెప్పిన మాట ఏంటంటే వ్యవసాయ లెక్కల ప్రకారం ఇచ్చింది మోస్ట్లీ అంత ఉండకపోవచ్చు, ఇంకా బాగా తక్కువ ఉండొచ్చు అని వాళ్ళ ఉద్దేశం, వాళ్ళ లెక్క. కానీ అంత ఉంటుంది అనేది లెక్క. ఏదైనా వ్యవసాయ అధికారులు ఇచ్చిన లెక్కల ప్రకారమే ప్రభుత్వం ఫాలో అవుతుంది.
ఎందుకంటే బయట ఇంత పెద్ద రేట్ వచ్చింది పోయిన సంవత్సరం, ఈ సంవత్సరం కేసు లేదు. లాస్ట్ ఇయర్ మనకు అంత ప్రాఫిట్ వచ్చింది ఎందుకంటే బయట ఉండాలి. ఖచ్చితంగా ప్రభుత్వం తరఫున మేము మాక్సిమం ఏర్పాటు చేస్తాం కొనగలడానికి. టార్గెట్ వచ్చింది, ఇంకా మేము తీసుకువస్తాం, అది మన బాధ్యత. కానీ వల్ల మీద ఈ టార్గెట్స్ పెట్టి ఇంటర్ఫేర్ చేస్తే అది కూడా కరెక్ట్ అవుతుంది.
15.50కి కొనేవాళ్ళు బోల్డ్ ఎంతమంది ఉన్నారా?
డబ్బులు నెల రోజులు పడుతుందండి.
డబ్బులు నెల రోజులు పడుతుంది. మా జాయింట్ కలెక్టర్ ప్రయత్నం, మా ఎమ్మెల్యే గారి ప్రయత్నం, మా మంత్రుల ప్రయత్నం, మరో 30 నుంచి 40 వేలు తేడానికి మా శాయశక్తుల ప్రయత్నం చేస్తాం.
thank you.
పెరిగింది పెరిగినట్టు కాన్స్టిట్యుయెన్సీలకి అలాట్మెంట్ ఇచ్చి తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. మేము సిన్సియర్గా ఎఫర్ట్ చేస్తాం, మనకు ఇస్తారని ఆశిద్దాం. డైరెక్ట్గా ఎమ్మెల్యే గారు మంత్రికి మాట్లాడతారు, మేము కమిషనర్కి మాట్లాడతాము, తెచ్చుకుందాం. శ్రీనివాస్ చెప్పినట్టు కొంత బయట సేల్స్ అయిపోయింది అని అంటే ప్రాబ్లం సాల్వ్ అయిపోయినట్టే.
40 9,000 టన్నులు.
వేటపాలెం మండలం బస్టాండ్ సెంటర్లో చలివేంద్రం ప్రారంభించిన ఎమ్మెల్యే. బాపట్ల జిల్లా వేటపాలెం మండలం బస్టాండ్ సెంటర్లో చలివేంద్రాన్ని చీరాల నియోజకవర్గం ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య ప్రారంభించారు. పాదాచారులు, ఆటో వాహనదారులకి, దూర ప్రాంతాల నుంచి వచ్చిన అందరికీ వినియోగపడే విధంగా వేసవి తాపాన్ని దృష్టిలో పెట్టుకుని చలివేంద్రాన్ని ప్రారంభించామని ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య తెలిపారు.
కొండయ్య గారు మధ్య దాగి రేపు పొద్దున్నే ఓటు వేయాలి. కొండయ్య గారు మధ్య దాగి ఓటు వేయాలి రేపు. నా ఫోటో కూడా తీసుకో. కేశవపేట కేశవపేట వెంకట సుబ్బారావుని.
ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకునే రోజుల్లో తనకున్న దాంట్లో పేదలకు అన్నదాన కార్యక్రమం చేయాలనే సదుద్దేశంతో బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం మండల కేంద్రం అమృతలూరు గ్రామంలో ఎవరూ చేయని విధంగా కీర్తిశేషులు గడ్డిపాటి ఆదిశేష రత్నం జ్ఞాపకార్థంగా కుమారుడు ప్రభాకర్ రావు కుటుంబ సభ్యుల ఆర్థిక సహకారంతో ఈ నెల 15వ తేదీ నుంచి చేపట్టిన నిత్య అన్నదాన కార్యక్రమం నేటికి 8వ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ గడ్డిపాటి ప్రభాకర్ రావును అభినందిస్తూ దుస్సాల్వాతో మంగళవారం సత్కరించారు. ఈ సందర్భంగా ప్రభాకర్ రావు గ్రామం తరపున కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో మల్లిపెద్ది సాంబశివరావు, శరణు శంకర్, వెలువోలు అశోకు, కొండలు తదితరులు పాల్గొన్నారు.
ఆకులు ఎరిగిపోతున్నాయి, ఆకులు.
ఏ చప్పట్లు కొట్టండి. ఇప్పుడు మనం రోజు భోజనం పెడుతుంటే మీరు అట్లాగే
బాబు మన
రోజు సేవ చేస్తున్నాం. ఊరినే పంచలే పంచే తీసేస్తుంది.
ప్రభాకర్ గారు, పెనుకొండ ప్రభాకర్ గారు మనందరూ చక్కగా భోజనం పెడుతున్నాడు. మీరు శుభ్రంగా తిని ఆగం చేయకుండా చక్కగా ఇది చేసుకోండి. ప్రభాకర్ గారు చప్పట్లు కొట్టండి బాగా.
చెప్పండి.
ఈరోజు మరి నిత్యాన్నదానం అని చెప్పి కొద్ది కాలంగా ఇది 8వ రోజు. మరి ఎప్పుడు మన గ్రామంలో ఎవరూ పెట్టల. మరి వాళ్ళ తల్లి గారి పేరు మీదుగా మరి గడ్డిపాటి ఆదిశేషరత్నం గారి పేరు మీదుగా మరి ఈ కార్యక్రమం చేయటం చాలా సంతోషకరం. ఇది మరి అవసరమైతే మరి ఇన్ని రోజులు దేవుణ్ణి మనం కొలవచ్చు. అన్ని మతాలు మరి దేవుళ్ళు మనం పూజ చేస్తుంటాం. అందరూ కూడా దాన ధర్మాలు చేయమంటారు, పేదవాడి ఆకలైన వాడికి అన్నం పెట్టమంటారు. కాబట్టి ఆ దిశగా ఈ మన ప్రభాకర్ని స్ఫూర్తిగా తీసుకుని గ్రామంలోని మిగిలిన పెద్దలు మరి కాస్త ఏదైనా వాళ్ళ ఇంట్లో కార్యక్రమం అప్పుడు ఇక్కడ కలిసి పెడితే చాలా బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సార్ మళ్ళీ చేస్తా, 2 నిమిషాల్లో మళ్ళీ చేస్తా.
రత్నప్రసాద్ గారు అమ్మల మాట అని చెప్పాడు, అది మాత్రం మంచించుకోండి మీరు అందరూ. అది
ప్రభా
నేను ప్రారంభించిన ఈ నిత్యాన్నదాన కార్యక్రమానికి గ్రామస్తులంతా సహకరించారు. ముఖ్యంగా రత్నప్రసాద్ గారు, మిగతా పెద్దలు అడుగడుగునా సహకరించారు. ఇలాగే ఈ స్ఫూర్తి కొనసాగిస్తాను. ఎట్టి పరిస్థితుల్లో ఈ నిత్యాన్నదానం కార్యక్రమం ఆగకుండా కొనసాగించే బాధ్యత నేను తీసుకుంటున్నాను. గ్రామస్తులందరికీ సహకరించినందుకు.
అశోక్, ఇది మడత పెట్టు. అయ్యా మడత పెట్టు, దీంతో పెట్టు. మడత పెడతారు, నువ్వు పెట్టుకోకూడదు, మేము పెట్టియాలి.
డబ్బాలు కాదమ్మా, ప్లేట్లో ఉండాలి. పెట్టు, ప్లేట్లో పెట్టు, డబ్బాల తర్వాత పెట్టు. రమ్మను, ఇది పెట్టు, కూర కూర పెట్టు,
రెండు దగ్గర ముగ్గురు పెట్టమాకండి, మళ్ళీ వస్తారు.
కూర పెడతావా?
ప్రభుత్వం అందించే సహాయ సహకారాలు విద్యార్థులు సద్వినియోగం చేసుకుని ఉన్నత విద్యను అభ్యసించాలని ఎంఈఓలు శోభా చందు, కనపాల రమేష్ బాబులు పేర్కొన్నారు. బాపట్ల జిల్లా సమగ్ర శిక్ష తరపు నుంచి ప్రత్యేక అవసరాలు గల విద్యార్థిని అమృతలూరు మండలం పరిధిలోని తురుమెల్ల గ్రామంలో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 6వ తరగతి చదువుతున్న బేతాల సృజనకి విద్యను అభ్యసించేందుకు ఉచితంగా ట్యాబ్ మంగళవారం అమృతలూరు మండల విద్యా వనరుల కేంద్రంలో అందజేశారు. ఈ ట్యాబ్ ద్వారా విద్యకు ఉపయోగపడే విధంగా పొందుపరచాలని, ఇతర అంశాలు చూడటానికి వీలు లేకుండా లాక్ చేసినట్లు ఐఈఆర్పి రాజు వివరించారు. కార్యక్రమంలో IERP Rajashree, CRP Prasad, accountant అలాగనే కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మంచిగా ఉపయోగించుకుంటా మీద ఇస్తారండి మీకు. అమ్మాయి టీచర్ గారు, అయ్యే టీచర్ గారు దీనికి సంబంధించిన విషయం మొత్తం మీకు పేపర్ మీద ఇస్తామా చదువుతావా?
సార్, ఈరోజు సమగ్ర శిక్ష బాపట్ల జిల్లా వారి నుంచి అమర్తలూరు మండలానికి చిల్డ్రన్ విత్ స్పెషల్ నీడ్ మన తిరుమల హై స్కూల్లో 6th class చదువుతున్నటువంటి హియరింగ్ ఇంపైర్డ్ చైల్డ్కి ఫ్రీ ఆఫ్ కాస్ట్ గవర్నమెంట్ వాళ్ళు ట్యాబ్ ఇవ్వడం జరిగింది. ఈ ట్యాబ్ని పిల్లలు ఏ విధమైనటువంటి ఇతర అంశాలు చూడకుండా దాన్ని ముందుగానే ఫ్యామిలీ లింక్ చేయడం జరిగింది. అంటే ఆమె ఆ ట్యాబ్ను ఉపయోగించి ఎడ్యుకేషనల్ పరంగా ఉపయోగించుకోవడానికి మాత్రమే ఆ ట్యాబ్ ఉపయోగించుకుంటారు. ఇంక ఇతర అంశాలు బయట అంశాలు చూడటానికి మాత్రం వీలు కుదరకుండా దాన్ని మేము ట్యాగ్ చేసేసాం, లింక్ చేసాం అనమాట. ఆ పిల్ల ఏదన్నా ఇతర యాక్టివిటీ చూడాలన్నా కానీ ఆ టీచర్ పర్మిషన్ ఉంటేనే ఆ యాప్ కానీ ఇంకోటి కానీ ఇన్స్టాల్ చేసుకోవటం జరుగుతుంది. అదేవిధంగా మన అమర్తలూరు మండలంలో ఈ సంవత్సరం 2024-25 సంవత్సరానికి ఎస్కార్ట్ అలవెన్స్ కానీ, ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ కానీ, గర్ల్ చైల్డ్ స్టైఫండ్ కానీ, హోమ్ బేస్డ్ ఎడ్యుకేషన్ కానీ ఈ మొత్తము పిల్లలకి 1,91,000 రూపాయలు అమర్తలూరు మండలానికి అలవెన్సెస్ రూపంలో మొత్తం 70 మంది పిల్లలకి అలవెన్సెస్ రూపంలో ఆల్రెడీ పేరెంట్స్ అకౌంట్లో క్రెడిట్ అవ్వడం జరిగింది ఈ సంవత్సరం. ఇది చాలా గొప్ప విషయం అండి ఈ సంవత్సరం. ఎందుకంటే పిల్లలు చాలా సంతోషపడ్డారు, తల్లిదండ్రులు సంతోషపడ్డారు. గవర్నమెంట్ ఇట్లాంటి అవకాశాలు ఇంకా బాగా ఇవ్వాలని మేము ఆశపడుతున్నాం. పిల్లలు తల్లిదండ్రులు కూడా చాలా సంతోషంగా ఉన్నారండి ఈ విషయంలో. Thank you sir.
Bapatla జిల్లా చీరాల తహసీల్దార్ కార్యాలయం వద్ద దళిత బహుజన పార్టీ రాష్ట్ర కార్యదర్శి షేక్ జిలానీ ఆధ్వర్యంలో పిఠాపురంలో దళితుల్ని గ్రామ బహిష్కరణ చేసిన వ్యక్తుల్ని కఠినంగా శిక్షించాలని కోరుతూ నిరసన ప్రదర్శన నిర్వహించారు. అనంతరం తహసీల్దార్ గోపికృష్ణకు వినతి పత్రాన్ని అందజేశారు.
గ్రామ బహిష్కరణ చేసిన దుండగుల వెంటనే రచించాలి మతోన్మాదం, రచించాలి కుల వివక్ష, రచించాలి కుల వివక్ష. న్యాయం చేయాలి పిఠాపురం దళిత సోదరులకు, న్యాయం చేయాలి పిఠాపురం దళిత సోదరులకు, పిఠాపురం న్యాయం చేయాలి పిఠాపురం దళిత సోదరులకు. పిఠాపురంలో దళిత సోదరుని గ్రామ బహిష్కరణ చేసిన ఖండించండి, ఖండించండి. పిఠాపురంలో దళిత సోదరుని గ్రామ బహిష్కరణ చేసిన దుండగులు ఖండించండి, ఖండించండి. పిఠాపురంలో దళిత సోదరుల గ్రామ బహిష్కరణ చేసిన దుండగులని మిత్రులారా, ఎంత దారుణం ఒకసారి గ్రహించాలి. పక్కన మన పిఠాపురంలో మన పేద నిరుపేదలైన దళిత సోదరుల్ని ఏదో కరెంట్ పని చేసుకుంటూ చనిపోతే ఇది దానికి న్యాయం అడిగినందుకు వాళ్ళు అక్కడ ఉన్న దుండగులు కొంతమంది గ్రామ బహిష్కరణ చేయడం చాలా దారుణం. ఎక్కడైనా ఉందా సార్ ఇది? భారతదేశానికి వచ్చి మనకు స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలు అవుతున్న ఈ కుల వివక్ష నశించకపోవడం చాలా దారుణం. ఏ రాష్ట్రంలో చూసినా దళిత సోదరుల మీద దాడులు చేస్తున్నారు, అత్యాచారాలు చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు. అంత దారుణంగా ఉంటున్నారా? ఒకసారి ఉత్తరప్రదేశ్ కానీ, గుజరాత్ కానీ, రాజస్థాన్ కానీ, మధ్యప్రదేశ్ కానీ ఏ రాష్ట్రంలో చూసినా దళిత ఎస్సీ ఎస్టీల మీద, బీసీల మీద, ముస్లిం మైనార్టీల మీద దాడులు చేస్తున్నారు, అత్యాచారాలు చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు. మిత్రులారా, ఇకనైనా గ్రహించండి. ఎందుకంటే భారతదేశం అంటే సర్వమత సమ్మేళనం. భారతదేశం అంటే భారతదేశం 140 కోట్ల మంది జనమంతా సోదరులు సోదరులమే. మనమంతా భారతీయులు, అది గ్రహించాలి. గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు ఏమన్నాడు? సర్వే జన సుఖభావంతున్నాడు అంటే అందరూ సమానులే, కానీ మతోన్మాదం చేస్తున్నారు గ్రహించాలి. దీన్ని ఆల్ పార్టీలు దీన్ని ఖండించాలి, ప్రజా సంఘాలు దీన్ని ఖండించాలి. ఒక మానవత్వం ఉన్న ఒక మనిషి చనిపోతే న్యాయం అడిగినందుకు గ్రామ బహిష్కరణ చేస్తారా? ఇదేనా మనం భారతదేశ ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా లేకపోతే ఎక్కడున్నా మిత్రులారా? ఒకసారి గ్రహించాలి. అలాంటి కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఆ కుటుంబానికి అన్ని విధాలు ఆదుకోవాలి. దీని కారణం దుండగులు వెంటనే అరెస్ట్ చేస్తే కఠిన శిక్ష విధించినప్పుడే, ఎందుకంటే అప్పుడే ఎవరు తప్పు చేయరు. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఆ దుండగులు వెంటనే అరెస్ట్ చేయమని మన దళిత బహుజన పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, ఎందుకంటే మిత్రులారా, భారతదేశంలో ఉన్న మన సోదరులు సోదరులమే, అందరూ సమానమే. ఇక్కడ ఎవరు ఎక్కువ ఎక్కువ తక్కువ కాదు, మనం అంతా మిత్రులమే. అలాంటి మిత్రుల మీద ఒక మనిషి కరెంటు పని చేస్తూ చనిపోవటం, ఈ పోయి ఇలా జరిగింది అని న్యాయం అడిగినందుకు గ్రామ బహిష్కరణ చేస్తారా? ఇది ఎక్కడ న్యాయం? భారత రాజ్యాంగంలో ఉన్న మొత్తం భారత రాజ్యాంగాన్ని తూట్లు పడుతూ ఈ రోజు మతోన్మాద ప్రభుత్వం చేస్తున్న అరాచకాన్ని చూడండి మిత్రులారా. ఉత్తరప్రదేశ్ లో మీకు తెలియని ఏమి కాదు, మసీదుల మీద మైకులు తీసేస్తున్నారు, మసీదుల మీద మళ్ళీ నోటీసులు అంటిస్తున్నారు, దర్గాల మీద. మహారాష్ట్రలో కూడా మన దర్గా ఒకటి పాల్గొట్టేశారు. ఈ మిత్రులారా, ఇది భారతదేశం సర్వమత సమ్మేళనం, మనమంతా ఒకటే, భావాలు ఏమైనా భావం ఒకటే. హిందువులు ఏకమంటావు, తెలుగులో ఒకటి అంటావు, తమిళంలో వన్నే అంటావు. ఏ విషయం భావం ఒకటే, దేవుడు ఒకటే. అది గ్రహించాలి మతోన్మాదులు. మనమంతా భారతీయులమే. అది
బాపట్ల జిల్లా చీరాల దళిత మహాసభ కార్యాలయంలో రాష్ట్ర అధ్యక్షుడు మాచవరపు జూలియన్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. పిఠాపురం నియోజకవర్గంలో దళిత మహిళలు అత్యాచారానికి గురై సాంఘిక బహిష్కరణ జరిగినా కూడా నోరు విప్పని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆయన నోట్లో లాలీపాప్ పెట్టుకున్నారా? మత మార్పిడికి వ్యతిరేకంగా మాట్లాడుతున్న పవన్ కళ్యాణ్ తన అర్ధాంగి క్రిస్టియన్ అయితే గుండు చేయించి హిందూ మతంలోకి ఎలా తెచ్చావు అని మత మార్పిడి కాదా అని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో మేరిక రమేష్ బాబు, మాజీ కౌన్సిలర్లు మల్లెల బుల్లిబాబు, మాల మహాసభ రాష్ట్ర నాయకులు కొండమూరు ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక దళితులపై అనేకమైనటువంటి దాడులు, మహిళలపై అత్యాచారాలు జరుగుతూ ఉన్నా ప్రభుత్వం ముద్దాయి కొమ్ము కాస్తుంది తప్ప బాధితులని రక్షించే పరిస్థితిలో లేదు. కూటమి ప్రభుత్వం ప్రత్యర్థులపై కేసులు పెట్టి వాళ్ళని ఎలా ఇబ్బంది పెట్టాలనే దాని మీదనే పరిపాలన పెట్టింది. కానీ సామాన్యమైనటువంటి జనాలకి ఎలా మేలు చేయాలి, వాళ్ళ అభివృద్ధికి మనం ఎలాంటి ప్రణాళికలు రూపొందించాలనే క్రమంలో లేదు. మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం అయిన పిఠాపురంలో మల్లాం గ్రామంలో దళితులను సాంఘిక బహిష్కరణ చేస్తే మరి ఆ గ్రామాన్ని కలెక్టర్ కానీ ఎస్పీ కానీ సందర్శించకపోవటం చాలా విచారకరం. మరి ఈరోజు స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతున్నప్పటికీ ఈరోజు కూడా దళితులపై ఇలాంటి సాంఘిక బహిష్కరణలు, అస్పృశ్యత పాటించడం అనేది ఎంతవరకు సబబు? ఈ పరిపాలన చేసే అధికారులు, ఈ యొక్క ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయో మరి ఈ యొక్క దళిత మహాసభ డిమాండ్ చేస్తూ ఉంది. మిత్రులారా, పవన్ కళ్యాణ్ నేను ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తానని చెబుతుంది. ఏం ప్రశ్నిస్తాడు? దళితులపై దాడులు చేయండి అని ప్రశ్నిస్తాడా? చేయమని చెప్తాడా? మరి మనుధర్మవాదమైనటువంటి మరి ఈ యొక్క కుల వ్యవస్థని మరి ప్రోత్సహిస్తున్నాడా? మరి ఏం చేస్తున్నాడు? మరి పగడాల ప్రవీణ్ గారు మరణిస్తే కనీసం నోరెత్తి కూడా మాట్లాడలేదు. మరి ఈయన సనాతన ధర్మం అని ఊరూరు తిరిగి దేవాలయాలు కడిగి అతను ఎప్పుడైతే వచ్చాడో అప్పటి నుంచే ఈ ఆంధ్రప్రదేశ్లో దళితులపై దాడులు జరుగుతూ ఉన్నాయి. మరి క్రైస్తవులపై దాడులు జరుగుతున్నాయి, ముస్లింలపై దాడులు జరుగుతూ ఉన్నాయి. మరి వీటన్నిటిని ఎవరు ప్రశ్నించాలి? మరి వీటన్నిటికీ ఈ జాతులకు ఎవరు న్యాయం చేయాలి? మిత్రులారా, ఎలక్షన్ వచ్చినప్పుడు మరి దళితులు బహుజనులంతా కూడా ఒక తాటి మీదకి రాకుండా మరి మామూలప్పుడు అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తామని చెబుతున్నటువంటి ఈ యొక్క మన దళిత బహుజనులు ఎలక్షన్ వచ్చేకి ఈ అగ్రవర్ణ రాజకీయ పార్టీలకు ఓట్లేసి వాళ్ళు మన మీద దాడులు చేస్తూ ఉంటే మరి మా మీద దాడులు జరుగుతాయి అని అనటం అనేది ఎంతమటుకు సబబు? మరి మిత్రులారా, ఎప్పుడైనా గుర్తెరగండి, దళిత బహుజనులంతా కూడా ఏకమై రాజ్యాధికార దిశగా పయనించకపోతే ఇలాంటి దాడులు పునరావృతం అవుతూనే ఉంటాయని, మరి ప్రభుత్వాలు మనకి ఏమాత్రం కూడా న్యాయం చేయవని మీరు చూస్తూ ఉన్నారు. నిన్నగాక మొన్న పగడాల ప్రవీణ్పై జరిగిన దాడి జరిగితే మరి ఏం జరిగింది, ఆయన ఎలా చనిపోయాడనే దాని మీద అనేక రకాలుగా క్రైస్తవులు అనుమానాలు వ్యక్తం చేసి ప్రశ్నిస్తుంటే వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. మరి ఇలాంటి దుర్మార్గమైన చర్య ఎక్కడైనా ఉంటుందా? మరి ఉత్తరప్రదేశ్లో మరి దళిత మహిళలని రేపులు చేస్తున్నారు. మణిపూర్లో మహిళలను వివస్త్రములు చేసి నగ్నంగా ఊరేగిస్తున్న మరి ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు. చైనా భారతదేశ
బాపట్ల ఇంజనీరింగ్ కళాశాల యొక్క ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ విభాగం ఆధ్వర్యంలో స్మార్ట్ మొబిలిటీ అలాగనే ఏఐ సిస్టమ్స్ అనే అంశంపై 5 రోజుల పాటు జరిగే వర్క్ షాప్ అండ్ హ్యాక్థాన్ 2025 22 April తేదీన ఘనంగా ప్రారంభమైంది. కార్యక్రమంలో ఏప్రిల్ 22వ తేదీ నుంచి 26వ తేదీ వరకు కళాశాల ప్రాంగణంలో జరుగుతుంది. ఈ సందర్భంగా బాపట్ల విద్యా సంస్థల అధ్యక్షులు ముప్పాలనేని శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడారు. బాపట్ల జిల్లా కర్లపాలెం మండలంలో స్వామి వివేకానంద ఆశయాలను నేటి యువత ఆదర్శంగా తీసుకోవాలని శ్రీ రామకృష్ణ సేవా సమితి అధ్యక్షులు తిమ్మరాజు వెంకట సుబ్బారావు తెలిపారు. అలాగనే కర్లపాలెం శ్రీ రామకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో రాజమండ్రి రామకృష్ణ మిషన్ సహకారంతో కర్లపాలెం హైవెండ్ హై స్కూల్లో జాగృతి పోటీలు నిర్వహించారు. ప్రతిభ కనపరిచిన విద్యార్థులకి బహుమతుల్ని అందజేశారు. ఈ సందర్భంగా సుబ్బారావు మీడియాతో మాట్లాడారు.
గైడ్స్ గ్రూప్స్ ఇనాగరేషన్ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన ప్రిన్సిపల్ గారికి, అలాగే మరి వైస్ ప్రిన్సిపల్ గౌదాస్ గారికి, మరి అలాగే guide teacher scouts guide Kavitha madam గారికి, మరి సోమేశ్వరరావు గారికి కృతజ్ఞతలు. మరి మీ అందరూ కూడా మీ గ్రూప్స్ నేమ్స్ నామకరణం చేశారు. ఇప్పుడే బాయ్స్ వచ్చేసి అల్లూరి సీతారామరాజు ట్రూప్, గర్ల్స్ వచ్చేసి డొక్కా సీతమ్మ ట్రూప్.
ఓకే, గో.
మరి లో కూడా పాల్గొని అందరి ట్రైనింగ్స్ ఉంటాయి. చక్కగా మీకు వచ్చిన అవకాశం అందిపుచ్చుకొని సర్టిఫికేట్స్ కనుక పొందినట్లయితే మీకు ముందు ముందు మీరు ఎంసెట్లో కనుక, ఇంజనీరింగ్లో కానీ, డాక్టర్ కానీ, లేదా ఉద్యోగాల్లో కానీ కూడా మీకు ఈ సర్టిఫికేట్ రిజర్వేషన్ ఉంటుంది. ఈ స్కౌట్స్ చక్కగా మీరు ఇప్పుడు సార్ ఒక విషయం చెప్పారు, పొద్దున ఒక అమ్మాయి ఎంసెట్లో మెడికల్లో క్వాలిఫై అయింది. ఆ అమ్మాయికి రాష్ట్రపతి సర్టిఫికేట్ ఉండటం వల్ల ఆ అమ్మాయికి డాక్టర్ సీట్ వచ్చింది. సో మీ అందరూ కూడా చక్కగా సేవాభావాన్ని పెంపొందించుకుంటా స్కౌట్స్లో బాగా అభివృద్ధిలోకి రావాలని ఆశిస్తూ.
అనేటటువంటి ఒక ఎంబ్లమ్ ని బేస్ చేసేసుకొని మునుముందు జరిగేటటువంటి అన్ని సేవా కార్యక్రమంలో మన వంతు పాత్ర మనం పోషించాలి. పోషించడం వలన ఏం జరుగుతుంది? విద్యార్థుల్లో విద్యా వికాసంతో పాటు శారీరక వికాసము, మానసిక వికాసము రెండూ కూడా ఉన్నప్పుడే వాళ్ళు మంచిగా రాణిస్తారు. అంతర్జాతీయంగా మనం రాణించాలి అని అంటే మనలో ప్రతి ఒక్కళ్ళలో కూడా సేవాభావం ఉండాలి, సేవా దృక్పథం ఉండాలి, సేవ చేయాలి అనేటటువంటిది ఆలోచన రావాలి. ఆలోచనలు మీలో కలిగి మీరందరూ ముందుకు వచ్చినందుకు మిమ్మల్ని ప్రోత్సహించినటువంటి టీచర్లు అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. సేవ ప్రతి ఒక్కళ్ళు అనుకుంటారు సేవ చేద్దాం సేవ చేద్దాం అని. అది ఏ విధంగా సేవ చేయాలి, ఎలా చేస్తే బాగుంటది, ఎలాంటి వాతావరణంలో చేస్తే మంచి ఫలితాలు ఉంటుంది, దానివల్ల మనకు కూడా బెనిఫిట్స్ ఉంటాయి అనేటటువంటిది ఆలోచన. అలాంటిది మనలో ఉన్నప్పుడు మనం ఇంకా ముందుకెళ్ళి ఇంకా బాగా చేయడానికి అవకాశం కలుగుతుంది. సో ఈ అవకాశాన్ని మనం అందరం కూడా ఉపయోగించుకుందాం. మన మోడల్ స్కూల్ విప్పారెడ్డిపాలెంలో ఈ రోజు స్టార్ట్ అయినటువంటి రెండు గ్రూపులు ఏవైతే ఉన్నాయో, స్కౌట్స్ అయితే అల్లూరి సీతారామ
పల్నాడు జిల్లా రొంపిచెర్ల మండలం విప్పర్లరెడ్డిపాలెం గ్రామంలో PM Shri AP model school నందు ఈరోజు విద్యార్థుల్లో విద్యతో పాటు సేవా దృక్పథాన్ని పెంపొందించడానికి, విద్యార్థి సర్వతోముఖాభివృద్ధి సాధించడానికి స్కౌట్స్ అండ్ గైడ్స్ టీంలను ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రొంపిచెర్ల మండలం విద్యాశాఖ అధికారి డి బ్రహ్మేశ్వరరావు చేతుల మీదుగా స్కౌట్స్ అండ్ గైడ్స్ టీం ప్రారంభించడమే కాకుండా స్కౌట్స్ టీం కి అల్లూరి సీతారామరాజు ట్రూప్ అని, గైడ్స్ టీమ్ కి డొక్కా సీతమ్మ ట్రూప్ అని నామకరణం చేయడం జరిగింది. కార్యక్రమంలో పాల్గొన్న ఉపాధ్యాయులు విద్యార్థుల్ని అభినందించారు. కార్యక్రమంలో పాల్గొన్న ఎంఈఓ, ఎస్ఎంసీ చైర్మన్, గ్రామ పెద్దలు సైదుల్ రెడ్డి, పిచ్చిరెడ్డి పాఠశాలను అభినందించారు.
Already manifested in the man. Swami Vivekananda given a quotation. Every man have the education, but how to use proper education is very important. Knowledge is a resource. From the beginning itself, India is the one of the famous continent. By the expert says, the expert saints says, is revived so many saints. The saints are very much impressed the so-called Sanatana Dharma. The Sanatana Dharma given to the prosperous look for the Swami Vivekananda. Vivekananda, he himself admired the system. స్వామి ఏదైతే చెప్పాడో ఆ సిద్ధాంతాలను మనం తీసుకొని ప్రతి సంవత్సరం కూడా జాగృతి అనే ఒక పోటీ పెట్టడం జరిగింది. రామకృష్ణ మిషన్ రాజమండ్రి వారిని నిర్వహిస్తుంది గత 5-6 సంవత్సరాలుగా. ఈ సంవత్సరం నిర్వహించిన పోటీల్లో బాపట్లలో కొన్ని స్కూల్స్, అదే కర్లపాలెంలో కొన్ని స్కూల్స్, అదే డిఫరెంట్ స్కూల్స్లో జరగడం జరిగింది. ఈరోజు మా హైబిన్ స్కూల్లో ప్రత్యేకంగా మా విద్యార్థులను చక్కటి ప్రతిభ స్ఫూర్తి ప్రదర్శించారు. ఒకసారి మా డైరెక్టర్ శ్రీ ఉదయ్ గారికి ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you sir.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.